పెద్దది ఎంత ఉంది? ఆగా ఇదిగో ఇదిగో వేసాయి వేసాయి తల మీద ఉంది. ఏ కాదు,
కాదు కాదు నువ్వు కాదు.
ఏం చేస్తావు? ఆగు గురు, గురు ఆగు గురు, నేను వేస్తున్నా గురు. గురు నా చెయ్యి కూడా ఉన్నాయి గురు. కట్ల పాము ఇది, కట్ల పాము.
పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై.
పంతొమ్మిది, హాయ్ అండి అందరికీ గుడ్ నైట్. ఎలా ఉన్నారు, బాగున్నారా? లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం అనమాట. మనం వెళ్ళేసి అక్కడ షాదీ ఖానాలో ఖానా కుమ్మేసి హ్యాపీగా వచ్చేద్దాం. అదనమాట విషయం. సురేష్ అను సురేష్ వాళ్ళ బ్రదర్ ఉన్నాడు కదా సన్నీ, వాళ్ళిద్దరు అయితే వస్తున్నారు అనమాట నన్ను పికప్ చేసుకునేదానికి. ఇక్కడైతే వచ్చి బైక్ ఆపుతారు, బైక్ మీద ముగ్గురు ట్రిపుల్ రైడ్ చేసి చాలా దూరం అంటే కర్లపాలెం వెళ్ళి అక్కడైతే భోజనం చేసి వద్దాం. మా వాళ్ళు చూడండి గోల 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 చేసి పడేస్తున్నారు. ఝాన్సీ ఏది మంచం కింద దూరింది ఏంది? ఎలుక అనుకుంటుందా ఏంది? వెళ్తున్నాను మరి. సరే
బాయ్.
బాయ్. ఏ దెయ్యం అంటున్నా? ఇట్రా ఇట్రా.
ఏదో తేడాగా ఉందేంటి?
చూసుకో, ఇప్పుడు దాకా అద్దం
ఇప్పుడే అద్దం నీ దగ్గర పెట్టుకున్నా,
అద్దంలో చూసుకున్నాడు. అది ఇప్పుడు చూసుకో డైరెక్ట్గా.
జోకర్ చూసుకోరా.
ఇప్పుడు ఇది వీడియో అనుకున్నావా లేకపోతే అద్దం అనుకున్నావా? నువ్వు పౌడర్ పూసుకుంటాకి.
నువ్వే రిమోట్ అంటే ఎవరు పెట్టారు?
సరే బయలుదేరుతున్నా మరి నేను. జుట్టు ఊడిపోతుందండి, అల్లుళ్ళు వచ్చే వరకే మొత్తం బట్టన్ ఎత్తి అయిపోయిద్దేమో. ఏసరి మీ ఆయన వాళ్ళు వచ్చే వరకు బట్టన్ ఎత్తి అయిపోయిద్దేమో. బట్టన్ ఎత్తి పొట్ట. సరే బయలుదేరుతున్నా. హోటల్ కట్టలేదుగా. ఏ ఏంది చుట్టూరు ప్రదక్షిణ చేస్తావు?
జాగ్రత్త, హోటల్ కట్టేసి.
సరే మరి, సరే మా బాయ్ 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 బాయ్.
బాయ్, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా.
జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వస్తాం. ఏడున్నర అవుతుందండి టైం. ఈ సమయంలో భోజనానికి పెళ్ళికి ఫస్ట్ చూడాలి. మా ఫ్రెండ్ ఉన్నాడు నాగూర్ అని, ఆటో మెకానిక్ అనమాట. వాడు చెప్పినప్పుడు వాడి పెళ్ళికి వెళ్ళలేకపోయా, చాలా దూరాన ఉండా. తర్వాత మనకి ముస్లిమ్స్లో ఫ్రెండ్స్ చాలా అంటే చాలా తక్కువ. మళ్ళీ ఇప్పుడు కుదిరింది అవకాశం వెళ్ళేదానికి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వాలని అయితే అనుకోవట్లేదు అనమాట. ఏంది అప్పుడు వెళ్ళిపోయా? ఓకే కట్టేసి బయలుదేరదాం.
ఓ బాటసారి
నా లైటర్ నేను వెనకిచ్చమని. హాయ్ హలో అందరికీ నమస్తే, గుడ్ ఈవినింగ్.
గురు, కాటికి పెట్టుకునేది కాటికి ఉన్నట్టుంది.
కాడికి పెట్టినట్టుంది నీకు, అది చూపించు.
నమస్తే సార్.
నమస్తే సార్. నమస్తే.
మా బ్రదర్ చేయి కొంచెం పైకి లేపాలి నువ్వు.
Okay,
ఎందుకు? అవును, నేను ఆల్రెడీ పైకే పెట్టా. Tall man.
no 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 ఏదన్నా అన్నయ్య తర్వాత మనం అంతాము.
ఏది ఏడా నుంచో అన్నుంచో, సరిగ్గా నుంచో. ఏంది ఇది చెప్పండి.
హాయ్,
అదండి సంగతి. మేము అవును దర్జాగా పెళ్ళికి వెళ్తున్నాం.
ఏదైనా మనం అన్నయ్య తర్వాత ఏదైనా.
గురు సుబ్బారామయ్య ఫోన్ చేసాడు.
గురు
ఆయన కర్లపాల కారు పెట్టొచ్చాడు కదా, రేపు కారు బాడీ ఉందంట నుంచి కారు తెచ్చుకుంటాను, వెళ్తున్నావు కదా నువ్వు అని చెప్పి అన్నాడు. మనం వాడికి ఆ బైక్ తీసుకుని సుబ్బారామయ్య ముగ్గురు నలుగురు వెళ్దాం. బైక్ నేను తీసుకుంటా, సుబ్బారామయ్య కారు వేసుకొస్తాడు, వచ్చినప్పుడు రెండు బైక్ వేసుకుంటాం. ఓకే దాన్ ఎక్కువ మధ్యలో నేను అక్కడ బైక్ తీసుకోవాలిగా.
ఓకే డన్. నువ్వెక్కు మధ్యలో. ఆహా, నేను దిగుతాగా.
ఆహా అబ్బా
అంటే నువ్వు నేను పొట్ట తక్కువ కాబట్టి వెనకటైనా అడ్జస్ట్ అవ్వగలను.
చూడు గురు, ఆహా నన్ను అది చేస్తున్నావు నువ్వు.
ఆహా, అంటే నిన్ను ఇది చేయట్లా కాదు, ఇది కింద కాలు పెట్టి ఇరిగిపోయింది కదా, నువ్వు కమ్మకని వెనక్కి ఊపు వచ్చింది.
అది రాలేదు ఇంకా, ఏదో ఒకటి తీసుకో.
రాలే.
ఏది పెద్దది ఇంత ఉంది. ఆగా ఇదిగో ఇదిగో వేసాయి వేసాయి కట్టల పోము.
ఏది?
అది రాయి రాయిలో దూరింది, రాయిలో దూరింది వస్తున్నట్టు.
బండి
ఇది right
ఏ ఏ ఏ
రాని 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 రాని
right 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 right.
ఇది ఇదిగో
రాని రా.
ఆగాగు, నువ్వు ఆగరా. ఏయ్ ఆగు ఆగు ఆగు, చచ్చింది ఆగు, చచ్చింది లాగు.
పడింది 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 తాత, దాని తలమే పడింది అసలు దెబ్బ.
జాగ్రత్త జాగ్రత్త, తల మళ్ళీ పైకి వచ్చింది అని చూడు. దేని పైన కోవాలా, తల మీద ఉంది. ఏ కాదు, ఏ ఆగు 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 ఆగు, కంగారు వద్దు.
తీ కాల్ది కాల్ది, నువ్వు కాల్ది, నువ్వు కాల్ది, ఆగు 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 ఆగు, నువ్వు ఆగు. అరే నువ్వు చేయి ఆగరా.
ఎందుకు పడింది అయిపోతా.
ఏం చేస్తావు? ఆగు గురు, గురు ఆగు గురు, నేను వేస్తున్నా గురు. గురు నా చెయ్యి కూడా ఉన్నాయి గురు. కట్ల పాము ఇది, కట్ల పాము,
తల మీద తల మీద అట్లా మెరుస్తున్నాయని మంచి వయసు
కట్ల పామే.
అది కరెక్ట్ చెబుతా.
అబ్బా
మేమే
రోడ్డు మీద నుంచి వస్తుంది, రోడ్డు మీద నుంచి వస్తుంది ఇటు.
ఏ వీడియో కంటిన్యూ ఆగురా చూపి.
అయిపోయింది అయిపోయింది.
ఇంకా ఆడ కుక్క పడుకుంది, కుక్క ఎంపటిగా వచ్చింది ఇటు.
అది పిత్రి పిత్రి అయిపోయింది.
మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది
పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఏడు ఒకటి ఇరవై.
పంతొమ్మిది ఇరవై కట్టలు ఉన్నాయా?
తలకాయ ముందు గుడ్లు కళ్ళు చుడుపు, కళ్ళు మొత్తం చితిపోయాయి.
అయిపోయింది.
ఎప్పుడైనా పాముని చంపినప్పుడు కళ్ళు మొత్తం చితిపోయాలి.
ఎందుకు?
చంపినాడు ప్రతిబింబం అంట గుడ్లో ఉండిద్దంట.
వామ్మో.
దాని దాని పాము ఉంటుంది దాని తోటిది, అది వచ్చి దాని కళ్ళల్లో చూసిద్దంట ఎవడు చంపాడని.
అబ్బా ఏం ఉండవులే గురు మరి.
తలకాయ చితిపోయాలి. ఉంటేలే ఆ చెట్లో పడేది.
వేసాక చెట్లు పడి చెట్లు పడి
ఏ
ఎంత పని జరిగింది. అది బుడ్డ అటు అమ్మ తాతకి.
వెళ్తున్నాం.
గురు డిస్క్లైమర్ ఇద్దాం ఒక నిమిషం, మళ్ళీ పామును చంపామని ఏమైనా అనుకుంటారేమో. ఎందుకంటే అండి అది యాక్చువల్లీ ప్రమాదకరమైన పాము.
ఈరోజు ఈరోజు మేము నేను మా తమ్ముడు మేము కర్లపాలెం బయలుదేరాము.
ఇరవై కట్టలతో కూడింది.
వెళ్తుండగా దారి మధ్యలో అకస్మాత్తుగా పాము ఆ నుంచి ఎదురికి రావటాన్ని మేము గమనించాము.
గురు కుక్క అరుతుంది గమనించి
ఆ కుక్కన్నారన్న క్లైమ్ వచ్చింది మళ్ళీ ఆ ఇల్లు.
ఆల్రెడీ సుబ్బారావు మాయ నేను తొక్కి పోతుంటే కొంచెం టైర్ పక్క అన్నాడు, పక్కకి వెళ్ళి
అయితే పాము అది కట్టల పాము చాలా ప్రమాదకరమైనది.
ప్రమాదకరం.
ఆ పక్కన ఇల్లు కూడా ఉంది. మళ్ళీ ఇంట్లో వాళ్ళకి వెళ్తే ఏదైనా ప్రమాదం జరిగిద్ది అనేటటువంటి ఉద్దేశంతో
వాస్తవంగా
సర్లే కానీ కానీ
మేము దాన్ని చంపడం జరిగింది.
ఇక్కడ చాలా మంది కూర్చుంటారు గురు.
ఇదిగో మా బ్రదరే కొట్టాడండి, టాల్ బై టాల్ పాముని చంపేశాడు.
మమ్మల్ని అందరం తలెత్తుకుని చేస్తున్నాం, మేము చాలా గర్వపడతాం నిన్ను చూసి. రండి రండి రండి. యాదృచ్ఛికంగా ఏంటంటే మన తమ్ముడు ఉన్నాడు కదా, చికెన్ షాప్ ఎదురే జరిగింది ఇన్సిడెంట్. ఏడే లోపలికి వెళ్ళిపోయాడా? మాయా పదా.
ఏమయ్యా సునీలు, ఏం పాములు పెంచుతున్నా?
హాయ్ హాయ్ హాయ్, పాములు పెంచుకుంటున్నా.
దానిలో తాడుకి ఎక్కిచ్చేసేసి మధ్యలో పెట్టేది.
గురు నీ పెళ్ళి కూడా టేపిద్దాం గురు. గురు హలో, నీ పెళ్ళికి కూడా ఎట్టాగ వేపిద్దాం.
నా పెళ్ళికా? సరే, నా పెళ్ళికేగా?
నీ పెళ్ళికి
సరే, నా పెళ్ళికి మా ఆవిడను మా కూతుర్ని ఖచ్చితంగా కార్డు పిలువాలి.
ఖచ్చితంగా వెళ్తా.
పిలవకపోతే మాత్రం భయం
అవును. ఆ కార్యక్రమాలన్నీ చూసుకుని భోజనాలు అయితే కూర్చున్నామండి. మనకైతే ముందు రెండు చపాతీలు వేసారు. ఆ చపాతీల్లోకి అయితే చికెన్ కర్రీ వేసారు అనమాట. అదిగో అదే ఆ చికెన్ కర్రీ. తర్వాత <laughs> సమృద్ధిగా అటు తిన్న తర్వాత గోంగూర కూడా వేసారండి.
నిదానంగా తినాలా?
నెక్స్ట్ ఐటమ్ చికెన్ ఫ్రై ముక్క అనమాట, అది వేసారు. దాని తర్వాత వేట మాంసంతో దమ్ బిర్యానీ చేయించారనమాట. అదిగో అదే ఆ వేట మాంసం యొక్క దమ్ము బిర్యానీ. దాని తర్వాత మళ్ళీ పెరుగు చట్నీ, <laughs> సాంబారు, అన్నీ నార్మల్ తెలిసిందే కదా ఇంకా.
రెండు ఎప్పుడు తినాలి మాయా?
దాని తర్వాత మనకి లాస్ట్లో స్వీట్ కూడా ఇచ్చారు.
ఇది నాదేనా?
అదిగో అదే స్వీటు.
నాదేనండి ఇది.
అదేం స్వీట్ అంటే స్వీటు
ఎట్టుంది? స్వీట్ స్వీట్ లాగా ఉందండి. Sorry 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 sorry.
కాదు గురు. ఇదిగో మా వాడు ఏదో పొరపాటుని చెప్పాడు, మీరేమనుకోదండి. Anil గారు స్వీట్ ఎట్టుందని అడిగాడు, స్వీట్ కప్పులో ఉంది.
తీయ ఉంది గురు. నేను తిని చెప్పేంత టైం లేదు గురు, యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుంచి అయ్యే రికార్డ్ చేస్తా.
స్వీట్ ఎలా ఉందని అడిగాడండి, స్వీట్ కప్పులో ఉందని చెప్తున్నాను నేను.
వా
పడుకో
బాగుంది.
సుబ్బారామయ్య అడగాలండి ముందు ఏంది అన్నాడు, బ్రెడ్ హల్వా అన్న. అయినా అప్పుడు తీసుకున్నాడు కప్పు.
ఆడు తీరా
ఆహా బాగుంది.
కాదు, వాళ్ళు చేసేది వేరు.
మా గురు తీరా నేను చేయగడుకోవడానికి నీళ్లు పోతాడు, కప్పులో నీళ్లు పోసాడు.
నీళ్ళు పడ్డాయి అంటగా. వా
వీడే వాడే గురువులను చూసి వెళ్ళిపోయి కంగారు ఎందుకు అన్నాడు.
ఇప్పుడు పెట్టినందుకు ఉపయోగం లేకుండా పోయింది కదా,
గురు భోజనం ఎట్టుంది? ఫుడ్
బాగుంది.
మరి అంతే కదా.
మాయా ఫుడ్ ఎట్ట అనిపించింది? మటన్ దమ్ము.
ఏదైనా కానీ Anil గారు మీకు చాలా thank you.
ఎందుకు?
మంచి మటన్ భోజనం పెట్టించాం మాకు ఈరోజు, చాలా మంచిగా సమృద్ధిగా ఉంది, సమృద్ధిగా ఉంది.
సరే గురు, సమృద్ధిగా ఉందా? నేనే దీనికోసం ఇంకో పని చేసి వచ్చి ఇంటికాడ తెలుసా, చెప్పకూడదు రే పద.
ఏదంట
లేట్ ఏం లేదు, వెళ్ళిపోదాం రా.
రేపు సుబ్బారమ్మాయికి చెప్పానండి పాడిగా ఉందంట, అందుకని ఈరోజే బండి ఇంటికి వేసుకొస్తున్నాడు. షా పదైందని టయో బైకుల మీద ప్రయాణం అటు సాగింది. మనకంటే ముందు కారు వేసుకొచ్చిన వాళ్ళు అక్కడే కూర్చున్నారు మన కోసం. ఏంటి ఏంటి?
గ్రీన్ టీ, లెమన్ టీ, బాదం tea, black tea, cool tea, gold tea,
బాదం టీ, okay. I want gold tea.
gold.
Yeah.
అన్న ఓకే ఓకే అన్న.
అబ్బాయా
చెప్పాడు అన్న, చెప్పాడులే, మన ఊర్లో మన కాకపోతే.
అబ్బాయో ఈ అబ్బాయా కాళ్ళు ఆడబెట్టుకుని ఇప్పుడు దాకా
సీట్ వెనక్కి జరిపాను సార్, అంటే ఆ మాత్రం జరపదు ఎట్లా? ఓకే మరి have a nice day, nice dinner.
సరే, glad to meet you.
Okay same to అన్ని మీట్లు మీకే.
ఏంట్రా పొరపాటు కొత్త రావట్లేదా?
హలో పద. అది సిస్టమ్ స్లో అయింది బాగా.
తాగితే నీకేందిరా బాబు మొత్తం
అబ్బా ఓ పిల్లలకి జాంకాయలు లక్కీగా దొరికినాయండి, అవి కూడా తీసుకున్నా. గురు బయలుదేరతా.
ఏదో అనుకుంటారు.
చెప్పు ఏం చదువుతా, ఏదో ఒకటి
ఏం చెప్పను?
ఫ్లాష్ లైట్ వెలిగింది, అక్కడ లైట్ వెలిగి ఉంది.
చెప్పు గురు.
అందరికీ నమస్కారం అండి. నన్ను మా తమ్ముడిని Anil కర్లపాలెం తీసుకెళ్ళాడు.
పది నలభై ఒకటి అయింది.
కర్లపాలెంలో మంచి ఆటి మాంసం బిర్యానీ పెట్టించాడు. మధ్యలో మధ్యలో కాదు మొదట్లోనే రెండు రోటీలు వేసి మాంసం కూర కూడా వేశారు.
గురు అయ్యా నేను చూపించానులే గురు,
నువ్వు తీసుకెళ్తేనే కదా పెట్టింది.
ఆఖరిలో స్వీట్
నేను చూపించా వీడియోలోనే చూపించా.
ఆఖరిలో స్వీట్ బాగుందా లేదని కూడా అడిగావు కదా, స్వీట్ ఎలా ఉందంటే స్వీట్లో ఉందన్నా, అదే కప్పులో ఉందన్నా.
అవును తీయగుంది.
చాలా చాలా ఉన్నాయి
అదండి ఈ వీడియో అయితే ఇలా జరిగింది.
సరే రేపు వచ్చేసేయండి టయానికి భోజనంకి.
రేపు
ఓఎస్ అసలుకి ఇదిగో విషయం తెలుసా,
అంతే. మీరు మీరు వినోదం చేసుకుంటున్నారా?
వాటు
ఈరోజు సన్నీకి చెబుతున్నా, నీకు కాదులే. ఈరోజు రేపు నేను పెట్టించేటట్టు, ఎల్లుండి అవతల ఎల్లుండి ఆయన పెట్టించేటట్టు, మీ ఊర్లో ఉండేటట్టుగా నాలుగు రోజులు.
ఓకే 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 అండి. అంటే ఏదైనా మీరు మీరు ఇన్వైట్ చేసుకుంటున్నారు.
నేను నీకు అవకాశం లేదు కాబట్టి నేను గురు నేను ఫోన్లో సన్నీకి అవకాశం లేదు కదా అని అడిగేం లేదా, అందరూ
వద్దే వద్దు వద్దు,
మరి ఆడు కాలేజీ
చెప్పమన్నా
లేదు లేదు,
బస్సు తీసుకెళ్ళాలి కాబట్టి ఇది తప్పదు.
మరి అది.
మనకులాగంటావా చెప్పు, ప్రతి చోటకి మనమే ఇన్వైట్ చేయి.
ఆహా లేదు, అసలు నువ్వు అసలు అడగలేదుగా నన్ను, వచ్చినా రాపోయినా వెళ్ళినా వెళ్ళపోయినా పాయింటా కదా.
అబ్బా నా గుండె నా గుండెకి బొక్కబడింది, ఎంసీలు పెట్టుకోవాలి వెళ్ళి ఇప్పుడు.
అబ్బా
ఎంసీలు వద్దు, ఇప్పుడు కల్తీ వస్తున్నాను.
వద్దు అది కూడా హెల్తీయరా. సరే మరి
సరే చాలా లేట్ అయింది, సో ఇక
లేట్ అయింది సమయం.
చిరంజీవి గుర్తొస్తున్నాడు నాకు.
ఎందుకు ఎందుకు
ఇక ముగిద్దాం.
నాకు చిరంజీవి గుర్తొస్తున్నాడు.
పది అయింది.
పది మాకు చిరంజీవి ఎందుకు గుర్తుందిరా నీకు?
దాయి దాయి దామా
ఆహా డాన్సా?
డాన్స్ చేయాలి.
సరే మరి, జాగ్రత్త.
సరే పద.
bye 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 అండి అందరికీ, గుడ్ నైట్.
Okay okay గురు, నేను నేను లైట్ అయ్యే అవసరం లేదుగా, అట్లా కొండంత అండ పెట్టుకున్నావు పక్కన.
సరే.
పా Bye bye bye.
సరే bye, good night.
షబ్బా వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. అంటే సంగతి మనకి ఏదైతే ఇది పాయింట్ చూశారు కదా మీరు చాలా వీడియోల్లో. సురేష్ ఇటు, మనం ఇటు. ఏం అట్ట కనపడుతుంది? ఓహో, ఇళ్లలో లైట్లా? ఓకే, కళ్ళు ఉన్నట్టుండి చూడండి. ఏమప్పా నిద్రపోతుంటివా అంటుందండి. అలా జరిగింది మన ప్రయాణం అయితే. చక్కగా మనమైతే మనమైతే చక్కగా ఏం తిన్నామంటే వేట మాంసం దమ్ము తిన్నాం, ఫ్రై ముక్క తిన్నాం, చూసారు కదా మీరు. మంచి స్వీట్ తిన్నాం, పెరుగు చట్నీ, చికెన్ పెరుగు చట్నీ తిన్నాం, కలియా తిన్నాం, అన్నీ తిన్నాం. నిజమే కదండి, చూసారు కదా మరి అన్నీ తిన్నాం. ఏంటంట పాపం జా
జాంకాయలు తెచ్చా.
ఇది ఇదిగో ఈ జాంకాయలు తెచ్చా అంటున్నాండి. ఇదిగో
కాయలు. ఏం టైం ఎంత అయింది?
టైం అయింది పదిన్నర కూడా పూర్తి కావాలా. నువ్వు ఏ ఒంటి గంట పన్నెండు గంటలు అనుకుంటున్నావు ఏంది? అదండి సంగతి. మీకు చెప్పలేదు కదా, మా ఊర్లో అయితే రేపు జెండా పండుగ ఉంది. అదైతే నేను మీకు చూపిపోవట్లా, అది సంగతి.
బర్రెలు అరుతున్నాయి,
బర్రెలు అరుతున్నాయా?
దూడ తప్పుందండి.
కుక్కలు అరితేనేమో రైతులు దెయ్యాలు వచ్చినాయి అంటారు, బర్రెలు అరితే ఏమొచ్చినాయి అంటారు?
అది అరుతుంది ఒకట డమా దాబరాలు డమడమ అంటున్నాయి, వినపడుతుంది.
రేపు ముక్క తింటావు. రేపు ఒక్కరోజేగా, మేము ఇయ్యాల తిన్నాం, రేపు తింటాం, ఎల్లుండి తింటాం, అవతల ఎల్లుండి తింటాం.
వంకాయ మొక్క కోసినా మొక్కే అంటారు, అది తెలియదు కదా.
చికెన్ ముక్క తింటాం, చికెన్ ముక్క తింటాం.
దాచుకొని ఫ్రిడ్జ్లో పడేసి రోజుకు మొక్క చూపించి తింటాం. ఏంటంటే.
సరే తిను తిను. సరేనండి, ఈ వీడియోకి అయితే ఇంతే. మరి మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం, సరదా వీడియోతో. Bye bye bye.